డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా వెంకటేశ్వరపురం యాభై మూడో division Y C P incharge M Vengalreddy ఆధ్వర్యంలో ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ మరియు నెల్లూరు నగర Y S R Congress party incharge Parvathareddy Chandrasekhar Reddy, Y S R party corporator Utukuru Nagarjuna పాల్గొని వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి పటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టి చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తల, నాయకులతో పాటు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి నివాళులు అర్పించడం కానీ, రాజశేఖర రెడ్డి గారిని గుర్తు తెచ్చుకోవడం కానీ ఈరోజు మనం గమనిస్తా ఉన్నాం. పదహారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు మరణించి ఈ రోజుకి కూడా ప్రతి ఒక్కరి హృదయాల్లో కానీ మనసులో కానీ చిరస్థాయిగా నిలిచినటువంటి ఒక మహానుభావులు మహానుభావులు రాజశేఖర రెడ్డి గారు. ఏదైనా అంటే విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, ఉపాధి, ఈ నాలుగింటిలో కూడా ఆయన తీసుకున్నటువంటి సంస్కరణలు ఈరోజు ప్రజల మనసులో ఆయన చిరస్థాయిగా కూడా నిలబెట్టాయి. ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గంలోకి వచ్చేటప్పటికి ప్రతి డివిజన్లో కూడా ఈరోజు ఏదో ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ఇక్కడ తెలుసు అందరికీ కూడా వెంకటేశ్వరపురం ఈ యొక్క ఈ యొక్క గాంధీ గిరిజన కాలనీ కానీ ఈ ఏరియాలో కూడా మనం ఈరోజు అన్నదానం కానీ ఇవన్నీ కూడా నిర్వహించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ యాభై మూడవ డివిజన్ ఇన్ఛార్జ్ వెంగళరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ రాజశేఖర రెడ్డి గారికి నివాళులర్పించడంతో పాటు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈరోజు డాక్టర్ దివంగత రాజశేఖర రెడ్డి, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి పదహార వర్ధంతి సందర్భంగా సందర్భంగా నేను ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం జరుపు జరుపుకుంటా. అట్లాగే ఈరోజు మా నాయకుడిని చంద్రశేఖర్ రెడ్డిని పిలిచి ఈ అన్నదానాన్ని ప్రారంభించాల్సిన.